హాయ్ హలో అండి. పెసరపప్పు పూర్ణం బూరెలు ఎలా చేసుకోవచ్చు చాలా ఈజీగా. అది హల్వా చేయాల్సిన అవసరం లేకుండా లోపల స్టఫింగ్ ఎలా చేసుకోవచ్చు అన్నది చాలా సింపుల్ వేలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనకి కావాల్సింది ఇందులో పెసరపప్పు. పెసరపప్పుని నీట్గా two to three times wash చేసేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి రెండు గంటలు. తర్వాత అందులో వాటర్ మొత్తం వంపేసేయాలి, అసలు వాటర్ అన్నది ఉండనివ్వకూడదు. ఇలాగా జాలీ గిన్నెలో వేసుకుని వడబోసేసుకుంటే బెటర్ అన్నమాట. ఈ పప్పు ఏ క్వాంటిటీ తీసుకున్నామో మినపపప్పు అండ్ బియ్యము స్వీటు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. అయితే దీనికి kobbari మాత్రం మీ ఇష్టం, వేసుకుంటే సేమ్ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. sugar కూడాను మీ ఇష్టానుసారం అన్నమాట, అంటే స్వీట్ మీరు ఎట్లా తింటారో దాన్ని బట్టి. యాక్చువల్గా అయితే అన్నీ ఈక్వల్ క్వా క్వాంటిటీ వేసుకున్నా సరిపోతుంది. sugar మాత్రం మీ టేస్ట్కి బట్టి, మీరు sugar తినడాన్ని బట్టి వేసుకోండి అంతే, మిగతాదంతా సేమ్ రేషియో అన్నమాట. kobbari అయితే ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను. అసలు ఇది చాలా ఈజీగా చేసే ప్రాసెస్, అంటే కొంచెం ప్రాసెస్ ఉన్నా మనం చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఎక్కువ ప్రాసెస్ ఏం కాదు, హల్వా అది అవసరం లేదు, పాకం పట్టాల్సిన పని లేకుండా చేసేసుకోవాలి. ఇక్కడ kobbari అదైతే నేను మిక్సీ పట్టేశాను. బట్ ఇంకొంచెం చిన్న చిన్న ముక్కలు ఉన్నట్టు అనిపించి ఇంకో రౌండ్ అయితే తిప్పేస్తాను మళ్ళీ మిక్సీ. ఈ లోపల అది అయిపోయింది. తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఇందాక పప్పు నా మనం వాటర్ లేకుండా ఆరబెట్టుకున్నాం కదా జాలీ గిన్నెలో వేసి. సో ఇప్పుడు దీన్ని మొత్తానికి మిక్సీ గిన్నెలోకి వేసేసుకుని నేను మిక్సీ చేసేస్తున్నాను. అయితే ఇందులో ఏమి సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, తర్వాత వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదు. ఎట్లానా అంటే మరీ మెత్తగా కూడా గ్రైండ్ చేయక్కర్లేదు, కొంచెం కచ్చాబిచ్చా అలా అని నలగాలి. పంటి కింద కొన్ని పప్పులు కచ్చాబిచ్చా కింద తగులుతుంటే బాగుంటుంది అన్నమాట. అంతేగాని మెత్తని పేస్ట్ లాగా అయితే చేయకూడదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక టూ అవర్స్ నానబెడితే పప్పు అయితే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువసేపు అయితే అక్కర్లేదు. యాక్చువల్గా ఈ రెసిపీ నా చిన్నప్పుడు ఆ మ్యారేజ్ కాకముందు నేను టెన్త్ ఆర్ ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉండేవారు, సుబ్బు ఆంటీ, సుబ్బలక్ష్మి ఆంటీ పేరు. నేను మాత్రం సుబ్బు అని పిలిచేదాన్ని ముద్దుగా. ఆంటీ ఒకసారి నాకు ఇది రెసిపీ ఈ బూరెలు చేసి ఇచ్చారు, చాలా బాగుంది టేస్టీగా అనుకున్నాను. తర్వాత నాకు పెళ్ళయ్యాక మా అత్తయ్య గారు నేను కడుపుతో ఉన్నప్పుడు, అక్కి కడుపులో ఉన్నప్పుడు ఇది చేసి పెట్టారన్నమాట, సెవెంత్ మంత్లోనే ఎప్పుడు. అప్పుడు మళ్ళీ తిన్నాను. తర్వాత ఇన్ని సంవత్సరాలకి ఎందుకో నాకు గుర్తొచ్చింది అది.
తినాలి అనిపించింది, అసలు చేద్దాము అని చెప్పి మా అత్తయ్య గారిని అసలు ప్రాసెస్ ఏంటి అని అడిగితే చెప్పారన్నమాట. అయితే నేను ఇలా హల్వా కింద చేస్తారు అని చూశాను, కానీ నాకు ఇచ్చిన ఆంటీ ఇచ్చారు ఫస్ట్ టైం ఒకసారి తిన్నాను కన్నాను. ఆంటీ కూడాను ఇట్లా హల్వా కింద చేయలేదు, నార్మల్గానే చేశారు అత్తయ్య గారు చేసినట్టే. సో అత్తయ్య గారు కూడా అదే ప్రాసెస్ చెప్పారు. ఇప్పుడు ఇందాక మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇట్లా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని ఇడ్లీ వేసేసుకోవాలి. ఇందులో ఏం సాల్ట్ ఏం కలపలేదు, ఇది కచ్చాపచ్చా ఎట్లానే ఉంటుందండి. ఇడ్లీ పిండిలాగా జోరుగా ఇడ్లీలాగా అయితే పోయడానికి ఉండదు, ఇట్లానే ఉంటుంది. మీరేం కంగారు పడద్దు, చక్కగా వస్తాయి. అయితే అత్తయ్య గారిని అడిగితే అత్తయ్య గారు చెప్పారు ఇది హల్వా కింద చెయ్యరు, అలా చేస్తారేమో ప్రాసెస్, బట్ నేను చేసే ప్రాసెస్ అట్లా ఉండదు. ఒకసారి నేను చేసింది ట్రై చెయ్యి, నేను అప్పుడు పెట్ నీకు ఇచ్చినప్పుడు కూడా నేను ఇట్లానే చేశాను, ఒకసారి ఇది నువ్వు ట్రై చేయి, నీకు నచ్చకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ హల్వా కింద చేసుకుందువులే అన్నారన్నమాట. నేనైతే ఇడ్లీ పాత్రలో పెట్టేశాను. ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ అంతే, మ్యాక్స్ టెన్ మినిట్స్ అనుకోండి, అయితే రెడీ అయిపోతుంటాయి పక్కన. ఈ లోపల మినపగుళ్ళు చెప్పాను కదా, ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు బియ్య పిండి బియ్య బియ్యం అన్నమాట నానపోసేసి ఒక ఫోర్ అవర్స్ అలా నానబెట్టాను. శుభ్రంగా వాటర్తో కడిగేసి నానబెట్టాను. తర్వాత వాటర్ అది వంపేసి ఇంకోసారి కడుక్కొని మిక్సీ వేసేస్తున్నాను. మీరు కావాలంటే మిక్సీ వేయండి, లేదంటే గ్రైండర్ చేసుకోండి. నేనేంటంటే కొంచెం పప్పుకే కదా మళ్ళీ గ్రైండర్ వేయడం ఎందుకు అని చెప్పేసి, ఇందాక కూడాను పెసరపప్పు కూడాను గ్రైండర్ చేస్తే చాలా బాగా వస్తుందంట అత్తయ్య గారు అన్నారు. గ్రైండర్ చేయాల్సింది కదా, గ్రైండర్లో వేయాల్సింది అన్నారు. ఎంతో పప్పు లేదు కదా అత్తయ్య గారు ఎందుకు అన్నాను. అంటే పావు కిలోకి కూడా తక్కువే తీసుకున్నాను నేను పప్పు, ఎందుకు అని చెప్పేసి నేను మిక్సీలోనే వేసాను. మిక్సీలో వేసిన చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ ఇడ్లీ అయిపోయింది, ఇది చాలా వేడిగా ఉంది. ఇప్పుడు ఈ ఇడ్లీని మొత్తం మనం తీసేసి ఒక ప్లేట్లో వేసుకుని చిన్న చిన్న ముక్కల కింద నలిపేసుకోవాలన్నమాట. మర్చిపోకండి, మిక్సీ చేయకూడదు. నాకు తెలియక అది వేడిగా ఉండి చితపలాపోతున్నానని చెప్పి మిక్సీ చేసేద్దామని చెప్పి సగం ఇడ్లీని మాత్రం నలిపేశాను. బాగా చిన్నగా అవ్వాలి, ఇంకా నాకు అవ్వట్లేదు, మిక్సీ పట్టేద్దాం అన్న టైంలో అత్తయ్య గారు వచ్చారు. ఏం చేస్తున్నావు అంటే ఇట్లా మిక్సీ పడదాం అనుకుంటున్నానంటే మిక్సీ పట్టకూడదు, మిక్సీ పడితే మళ్ళీ మెత్తగా అలాగా ఏంటది పేస్ట్ లాగా అయిపోతుంది, ఎప్పుడు అట్లా చేయకూడదు అని చెప్పారన్నమాట. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, మిక్సీ గట్టా చేయొద్దు, మళ్ళీ జస్ట్ దాన్నే చేత్తో నలిపేసుకుంటే మంచిగా అవుతాయి. కొంచెం ఓపికగా చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అయితే నేను ఇడ్లీ ముక్కల్ని చిన్నగా ఎలాగైతే నలిపేసి పెట్టేశాను. ఇక్కడ వరకే నేను నలిపి పెట్టాను అనమాట. ఇది అవ్వట్లేదు, మిక్సీ పడదాం అనుకున్నాను. టైంకి అత్తయ్య గారు వచ్చి ఎక్కడి వరకు వచ్చింది ఏం చేస్తున్నావు అంటే అడిగి నేనే చేసేద్దాం అన్నట్టు ప్రాసెస్ తెలుసుకున్నాను కదా అని చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి పాపం మా అత్తయ్య గారు వచ్చారు, ఆవిడే ఇక్కడ నుంచి రెసిపీ అంతా కంప్లీట్ చేశారు. జస్ట్ నేను వీడియో షూట్ అయితే చేశాను అంతే. దీన్ని చూడండి ఎంత చిన్న చిన్న పీసుల కింద చేత్తో నలిపారు ఆవిడ. తర్వాత ఇది sugar వచ్చేసి యాక్చువల్గా మనం ఇందాక పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఆ కొబ్బరి కూడా ఇందులో యాడ్ చేసాం మనం. సో కొబ్బరి అండ్ పంచదార, పంచదార గ్లాసున్నర వేసాను నేను. తర్వాత నాలుగు ఇలాచీలు శుభ్రంగా పౌడర్ కింద చేసేసి కలిపేసాను అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేయడంలో అందులోంచి కొంచెం తేమలాగా వచ్చి లడ్డూలు అయినాయి చూసారా. నేను అనుకున్నాను ఇది హల్వా చేస్తే కానీ అవ్వదు అనుకున్నాను, బట్ అసలు ఆవిడ ఉండలు చుడుతుంటే నేను షాక్ అయ్యాను అనమాట. ఆ ఉండలు చూసారా, చిన్న చిన్న రవ్వ లడ్డూల్లాగా భలేగా ఉన్నాయి. లాంగ్ షాట్లో చూస్తే వాటిని నిజంగా బూందీ లడ్డూలు అనుకుంటాము, అట్లా ఉన్నాయన్నమాట. భలే చుట్టారు. నేనైతే షాక్ అయ్యాను, అవుతుందా లడ్డు అసలు అనుకున్నాను అనమాట. తొక్కుడు లడ్డూలు అన్నీ అనిపిస్తుంది వాటిని చూస్తే నాకు. అందులో కొబ్బరి, పంచదార, ilachi వేసాం అంతే. శనగపప్పు ఇడ్లీ చేసిన దాన్ని చితిపేసి ఇవన్నీ మిక్స్ చేసి ఇలా లడ్డూ చేయడం అన్నమాట. అక్క పక్కన ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వచ్చేసి వేడవ్వాలి బాగా, మీడియంలో కాదు వేడే అవ్వాలి. వేడయ్యాక ఒక్కొక్కటి ఇది మనం ఇందాక ఈ లడ్డూలు చుట్టుకున్నాం కదా, ఈ లడ్డూల్ని ఆల్రెడీ ఇందాక మిక్సీ కొట్టేసుకున్నాం కదా, ఆ పిండిలో ఈ పిండిలో ఏంటంటే కొంచెం అంటే కొంచెం ఏమి కాదు, దా పిండికి సరిపడంత సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని అప్పుడు ఈ లడ్డూలు అయితే ఏం చేసుకున్నామో ఆ స్టఫ్ లోపల పెట్టి జాగ్రత్తగా వేయాలి. జాగ్రత్తగా మీన్స్ తోకలు అవి ఎక్స్ట్రాస్ రాకుండా వేసుకుంటే చూడడానికి లుకింగ్ బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ వచ్చేసి బాగా మసులుతుంది గుర్తుపెట్టుకోండి. తర్వాత దాన్ని సిమ్ చేసేసామన్నమాట. సిమ్లో పెట్టి వేపుకోండి. ఇవేంటంటే ఒకేసారి వాటిని కలర్ అలా వచ్చేస్తుందని కంగారు పడి తిప్పేయొద్దు. అదేమవుద్దంటే లోపలిది విడిపోతుంది, విడిపోయి నూనె అంతా పాడైపోతుంది. ఇక్కడ చూడండి, కొన్ని కలర్ వచ్చినాయి, కొన్ని ఇంకా వస్తున్నాయి. అంటే ఒక్కొక్కటి స్లోగా వేస్తున్నారు కదా, అందు గురించి మాట. అయితే దాన్ని చక్కగా మనం ఒక్కొక్కటి అయిన దాన్ని మాత్రమే స్పూన్తో టర్న్ చేసుకుని అన్నీ ఈవెన్గా అయ్యాక చక్కగా తీసేసుకోవచ్చు. ఒక వాయి ఆల్రెడీ వేసేసాము, ఇంకో వాయికి అవి మిగిలినాయి. మొత్తానికి నేను పావు కిలోకి కొంచెం తక్కువగానే వేసాను. అయితే మొత్తం ముప్పై బూరెలు అయితే వచ్చాయంటే మనం వేసుకున్న సైజుని బట్టి కూడా ఉంటుంది కదా. సో స్పూన్తో చూసారా ఒక్కొక్కటి కదుపుతున్నారు అత్తయ్య గారు. ఫస్ట్ ఇదైతే దేవుడికి పెట్టేశాము, అగ్నిదేవుడికి నివేదన చేస్తాం కదా. సో ఒక్కొక్కటి చక్కగా తీస్తున్నారు చూడండి, ఎంత మంచిగా వచ్చినాయో షేప్ అదిని. సిమ్లో పెట్టుకునే వేపుకోవాలి, దీన్ని హై చేయకూడదు. బట్ వేసేటప్పుడు మాత్రం నూనె బాగా వేడయ్యాకే వేయాలన్నమాట. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. నేను చెప్తున్నాను కదా, మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇవి ఇట్లా వేసాక ఒక్కొక్కటి అతుక్కుంటాయి కదా బూరెలు, సో కొంచెం బాగా వేగనిచ్చి కలర్ వచ్చాక అలాగ ఒక్కొక్కటి అతుక్కున్న దానికి స్పూన్తో అట్లా మనం విడదీసేసుకుని ఒక్కొక్కటి టర్న్ చేసుకుని వేగింది తీసేసుకోవడమే అన్నమాట. కంగారు పడి వేసిన వెంటనే కలర్ వచ్చేస్తుందని కంగారు పడి అయితే తిప్పకూడదు. అట్లా తిప్పితే నూనె పాడైపోతుంది, బూరి కూడాను అందులో చీదేస్తుంది అన్నమాట. అసలు చూడండి ఒక్క చుక్క కూడా ఆయిల్ లాగలేదు, వేసిన నూనె వేసినట్టే వచ్చింది, ఆయిల్ కూడా ఖరాబ్ కాలేదు చూసారా. ఈ టిప్ అయితే మీరు పాటించండి. టేస్ట్ విషయానికి వస్తే అసలు అబ్బా చాలా అంటే చాలా బాగున్నాయి.
మీరు అందరూ ఒకసారి ఇట్లా ట్రై చేయండి, హల్వాలా కాకుండా ఇట్లా పొడి దాంతో ట్రై చేయండి. టేస్ట్ మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చాలా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ టైం చే ఏం వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసినా సరే ఇట్లా కరెక్ట్గా ప్రాసెస్ అది మీరు పాటిస్తే సక్సెస్ఫుల్గా అవి వస్తాయన్నమాట. అసలు షేప్ చూసారా ఎంత బాగా వచ్చాయో, నాకైతే చూడంగానే తినేయాలనిపించింది. అసలు వేడివేడిగా ఉండగానే నేను ట్రై చేస్తున్నాను విరిపి చూపిద్దామని, చెయ్యి అయితే బాగా కాలుతుంది. సో నేను మళ్ళీ చల్లారాక మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. లోపల చూసారా, వేడికి బాగా ఉడికి హల్వాలానే అయిపోయింది. ఆ పంచదార తర్వాత కొబ్బరి అదంతా మిక్స్ అయ్యి అసలు ఎంత బాగుందో అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి హల్వాలా కాకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనండి, మరి బాయ్ బాయ్.